అందరికీ నమస్కారం అండి మన ఇన్వెస్ట్మెంట్స్ ఎంఓయిస్ జరగడానికి జరిగిన ఇండస్ట్రియల్స్ అందరు కూడా ఫారిన్ నుంచి అయినా కానివ్వండి ఇండియా నుంచి అయినా కానివ్వండి మనకి ఓల్డ్ రాష్ట్రంలో ఆల్మోస్ట్ పదమూడు లక్షల ఇన్వెస్ట్మెంట్లకి ఎంఓయిల్ చేయడం జరిగింది ఇప్పుడు అపోజిషన్ గవర్నమెంట్ వాళ్ళు ఎంఓయిల్ చేసుకుంటేనే ఫ్యాక్టరీలు వచ్చేసాయనంటే ఫస్ట్ మొదలు ఎక్కడ నుంచి ఒక అడుగు మొదలవ్వాలి కాబట్టి ఎమ్ఓయిస్తోనే మొదలవుతుంది ఎక్కడికైనా పోవాలంటే ఎక్కడైనా ఇండస్ట్రీస్ పెట్టాలంటే ఫస్ట్ గవర్నమెంట్తో ఒక ఎంఓఈ చేసుకోవడము ఇండస్ట్రీస్లో అదొక రూల్ అంటే అదొక ఆనవాయితీగా పని జరుగుతుంది ఎందుకంటే ఎంఓయి అయిపోయినాకే వాళ్ళు భూమి ఎత్తుక్కోవడమైనా కానివ్వండి అలాగే అక్కడి నుంచి పర్మిషన్లు స్టేట్ గవర్నమెంట్ నుంచి పర్మిషన్లు అయినా కానివ్వండి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి పర్మిషన్లు అన్నీ కూడా ఒక ఎమ్ఓఈతోనే పని స్టార్ట్ అవుతుంది సో ఇవాళ మనం చూస్తే లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో ఎప్పుడు కూడా ఒక ఎమ్ఓయి జరిగిందని కూడా ఎప్పుడు మేము ఒక న్యూస్ పేపర్లో అయినా కానీ ఎక్కడైనా కానీ ఎప్పుడు వినిందే లేదు ఇవాళ ఆరు వందల చిల్లర ఎంఓఈలు ఒక్క రోజులోనే మనకి ఎంఓఈలు జరిగాయి ఆ ఎమ్ఓలు కూడా లోకేష్ గారు సీఎం గారు అలాగే ఇండస్ట్రియల్ మినిస్టరు అందరు కలిపి ఆ ఎమ్ఓలు వేయడం జరిగింది అంటే మేము ఫుల్ సపోర్ట్ ఉంటాం ఇండస్ట్రీస్కి ఫుల్ సపోర్ట్ ఉంటాం అని చెప్పి మనం ఆ సిగ్నల్ లిస్టులకి పంపించడం జరుగుతుంది అలాగే ఇవాళ మన లిస్టులు కూడా దేశంలో ఎన్ని రాష్ట్రాలు ఉంటే ఓన్లీ ఒక ఆంధ్రప్రదేశ్లోనే ఇన్వెస్ట్మెంట్లు పెట్టాలని వాళ్ళు ఒక ఎంఓఏ చేసుకోవడం ఎందుకు ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ ఉండడం వల్ల చంద్రబాబు నాయుడు గారు ఉంటే పర్మిషన్లు అయినా కానివ్వండి అలాగే సింగిల్ విండో సిస్టంలో ఫస్ట్ టైం ఇండియాలో సింగిల్ విండో సిస్టమ్ వచ్చింది చంద్రబాబు నాయుడు గారు అలాగే మొన్న చూస్తే మీరు మీటింగ్లో సబ్సిడీలు ఇచ్చేది కూడా ఇస్క్రూ అకౌంట్ పెట్టి సబ్సిడీలు ఇస్తామని చెప్పారు ఎక్కడ కానీ నాకు తెలిసి దేశంలో లేదు ప్రపంచంలో ఎక్కడ కానీ ఈ రకంగా ఇండస్ట్రియలిస్టులకి ఈ రకంగా ఒక ఇస్క్రూ అకౌంట్ పెట్టి ఇచ్చే ఫెసిలిటీ ఎక్కడ లేదు అంటే ఇస్క్రూ అకౌంట్ అంటే ఏం చేస్తారు వాళ్ళకి ఇవ్వాల్సిన సబ్సిడీస్ అంటే ఇవాళ ఒక ఇండస్ట్రీ పెడుతున్నారంటే ఒక ముప్పై పర్సెంట్ స్టేట్ సబ్సిడీ ఇస్తుంది అనుకోండి ఆ స్టేట్ సబ్సిడీ ఒక ఐదేళ్ళలో ఇండస్ట్రీలకి సబ్సిడీ ఇస్తుందంటే అంటే ఆ సబ్సిడీని ఎస్క్రూ అకౌంట్లో ముందే అమౌంట్ పెట్టేస్తుంటారు అది ఎప్పుడు టైం అవుతే ఆ టైంలో సబ్సిడీ పెట్టుకున్న తక్షణమే ఎస్క్రూ అకౌంట్ నుంచి వస్తుంది అంటే ఫైనాన్షియల్ ఎక్కడ కానీ మళ్ళీ గవర్నమెంట్లో ఫైల్ రొటేషన్ అవ్వాల్సిన అవసరం ఉండదు దానివల్ల ఇండస్ట్రీస్కి చాలా వరకు ఇసులుబాటు కలుగుతుంది ఎందుకంటే ఇండస్ట్రీస్ అంటే ఏంటి వాళ్ళ ఫైనాన్షియల్ ఫ్లోయింగ్ క్యాష్ ఫ్లో మాత్రమే ఇంపార్టెంట్ ఆ క్యాష్ ఫ్లోకి ఇంపార్టెన్స్గా మన చేసిన అనౌన్స్మెంట్ చంద్రబాబు నాయుడు గారు చేసిన అనౌన్స్మెంట్ ఇస్క్రో అకౌంట్ పెట్టడం వల్ల చాలా కంపెనీస్కి బెనిఫిషియల్ వస్తుంది ఇవాళ గ్రీన్ కంపెనీస్ ఏ గ్రీన్ కంపెనీస్ ఉన్నాయో ఎకో గ్రీన్ కంపెనీస్ అంటే నేచర్కి సంబంధించి డిస్ట్రాయ్ లేకుండా ప్రొడక్షన్ చేసే కంపెనీస్కి అన్నీ కూడా చాలా వరకు సబ్సిడీస్ ఇస్తున్నాం మన పాలసీలోనే సబ్సిడీస్ ఉన్నాయి ఆ పాలసీస్ సబ్సిడీస్కి అన్నీ కూడా అట్రాక్షన్ కోసం మన సీఎం గారు మన అనౌన్స్ చేసిన దాన్ని చాలా మంచి మంచి ఇండస్టులు కూడా స్వాగతిస్తున్నారు ఈ రకంగా ఎక్కడ కానీ ఇస్క్రో అకౌంట్ పెట్టింది లేదు ఇవాళ చూస్తే ఈ లక్షల కాకుండా దాని ముందు ఒక ఇరవై లక్షల ఇన్వెస్ట్మెంట్లు వచ్చాయి ఎన్టీపీసీ వచ్చింది రిలయన్స్ వస్తుంది అలాగే గూగుల్ వస్తుంది ఇవన్నీ కూడా కలిపి ఒక ఇరవై లక్షలు వస్తుంది మనము చంద్రబాబు నాయుడు గారి ఐడియా ఏంటంటే మన రాష్ట్రము డెఫిసిటీ రాష్ట్రము ఫైనాన్షియల్ గా ఇబ్బంది పడే రాష్ట్రం మనం ఫైనాన్షియల్గా నిలగదొక్కుంటేనే మన రాష్ట్రాన్ని ముందుకు తీసుకుందలగలుగుతాం అందుకని ఫస్ట్ కంపెనీస్కి ఫస్ట్ పెద్ద పెద్దపీట అనేది చంద్రబాబు నాయుడు గారి ఆలోచన అదే రకంగా ఉద్యోగాలు ఇచ్చే కార్యక్రమం కూడా ఇండస్ట్రీలు వస్తేనే ఉద్యోగాలు ఇచ్చే కార్యక్రమం చేయగలుగుతాం చాలామంది ఇప్పుడు యువత ఉన్నారు యువతకు అందరికీ కూడా ఇవాళ మన రాష్ట్రము యంగ్ యంగ్స్టర్స్ రాష్ట్రం ఉంది చాలామంది యంగ్స్టర్స్ ఉన్నారు రాష్ట్రంలో ఈ యంగ్స్టర్స్కి జాబ్స్ ఇవ్వాలంటే ఇండస్ట్రీస్ ఒక అవకాశం ఇండస్ట్రీస్ వస్తేనే చాలా వరకు మనకి అభివృద్ధి లేకుంటే జాబ్లు ఇచ్చే అవకాశం వస్తుంది మనము సూపర్ క్లియర్ క్లియర్గా చెప్పాం ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పాం ఆ ఇరవై లక్షలు ఉద్యోగాలు ఇచ్చే కార్యక్రమంలో ఇది కూడా భాగస్వాగం కాబట్టి మనం చెప్పిన సూపర్ సిక్స్లలో ప్రతి ఒక్కటి చేసుకుంటూ వస్తున్నాం ఈ ఇరవై లక్షల ఉద్యోగాల్లో మొన్న కూడా ఇప్పుడు వచ్చిన ఇండస్ట్రీస్కే ఈ ఉద్యోగాలు మనము ఈ ఇండస్ట్రీస్ ఓపెన్ అయితే ఆల్మోస్ట్ నాలుగు లక్షల డెబ్బై ఉద్యోగాలు వస్తాయని ఇప్పటికే అనుకున్నాం అది అయిపోయినాక ఇప్పుడు ఈ ఇండస్ట్రీస్ రావడం వల్ల ఇంకొక నాలుగు ఐదు లక్షల ఉద్యోగాలు వస్తాయి సో మనం ఆ టార్గెట్ లోకేష్ గారు చంద్రబాబు నాయుడు గారు ఇరవై లక్షల ఉద్యోగాలు టార్గెట్ చేసుకున్నారు మనం మళ్ళీ సిఏ సిఐ దాంట్లో ఆ సమ్మిట్లో సీఎం గారు ఏమంటున్నారంటే మా టార్గెట్ యాభై లక్షలు అని మళ్ళీ చెప్తున్నారు మళ్ళీ యాభై లక్షలు ఉద్యోగాలు ఇవ్వాలనే టార్గెట్ పెట్టుకుంటున్నారు అదే కాకుండా మన ఏలూరు పార్లమెంటుకి కూడా మొన్ననే సీఎం గారు వర్చువల్గా ఫుడ్ ప్రాసెసింగ్ ఇండస్ట్రీ పెట్టారు మొన్న కూడా మేము ఎప్పుడో నుంచి వన్ ఇయర్ నుంచి ఏలూరు పార్లమెంట్కి ఫుడ్ ప్రాసెసింగ్ ఇండస్ట్రీస్ రావాల్సిన అవసరం ఉందని మేము గట్టిగా చెప్తున్నాం ఫుడ్ ప్రాసెసింగ్ సెక్రటరీ సింగ్ కలిసాం ఫుడ్ ప్రాసెసింగ్ సంబంధించి అన్ని కలిసాం సీఎం గారికి ఎక్స్ప్లెయిన్ చేశాం అలాగే లోకేష్ గారికి ఎక్స్ప్లెయిన్ చేశాం అదే మేరకు ఇవాళ మన దగ్గర న్యూజీడ్లో ఇవాళ ఫుడ్ ప్రాసెసింగ్ ఇండస్ట్రీ వస్తుంది ఇవాళ ఫుడ్ ప్రాసెసింగ్ ఇండస్ట్రీలో ఒక కంపెనీ బాలాజీ అనే కంపెనీని అప్పుడే అక్కడ పెట్టడానికి ముందుకెళ్తున్నారు అక్కడ మ్యాంగో పల్పు అలాగే మన మనకు సమ్ ఖోఖో సీడ్స్కి సంబంధించి అలాగే వేరైటి అన్ని సంబంధించి వేరే లెమన్కి సంబంధించి ఇవన్నీ కూడా ప్రాసెసింగ్ యూనిట్ వాళ్ళు పెట్టబోతున్నారు మనది రైతు వారి మన పార్లమెంట్ కాబట్టి మనము ఎక్కడైనా కానీ ఫుడ్ ప్రాసెసింగ్ ఇండస్ట్రీస్కి పెద్ద అవకాశం మన ఏలూరు పార్లమెంట్లోనే ఉంది మేము నుంచి చెప్తున్నాం ఏలూరు పార్లమెంట్లో కూడా ఇండస్ట్రీస్ వస్తాయని పెద్ద ఎత్తున ఇండస్ట్రీస్ వస్తాయని చెప్తున్నాం అదే రకంగా ఇవాళ ఐదు ఇండస్ట్రీలు వస్తున్నాయి ఇవాళ మీకు చెప్పిన బాలాజీ ఇండస్ట్రీతో కాకుండా ఇంకొక నాలుగు ఇండస్ట్రీస్ రెండు బయోగ్యాస్ ఇండస్ట్రీస్ రెండు వస్తున్నాయి అలాగే రెండు ఫుడ్ ప్రాసెసింగ్ ఇండస్ట్రీలు ఇది ఒక ఫుడ్ ప్రాసెసింగ్ ఇండస్ట్రీ మూడు ఫుడ్ ప్రాసెసింగ్ ఇండస్ట్రీలు ఈ మూడు కలిపి రెండు వేల నాలుగు వందల ఉద్యోగాలు ఇచ్చే ఎంప్లాయ్మెంట్ ఇచ్చే కంపెనీస్ ఇవన్నీ కూడా మన ఏలూరు పార్లమెంట్కే వస్తున్నాయి మేము ఎప్పుడు కూడా చెప్పాం ఎలక్షన్లలో కూడా చెప్పాం ఎలక్షన్ క్యాంపెయినింగ్లో చెప్పాం మేము ఇండస్ట్రీస్ తీసుకొని వస్తామని చెప్పాం ఆ మాటకు కట్టుబడి ఉన్నాం ఏలూరు పార్లమెంట్కి ఇండస్ట్రీస్ తీసుకొని రావాల్సిన బాధ్యత ఉంది అదే రకంగా ఇవాళ ఫుడ్ ప్రాసెసింగ్ ఇండస్ట్రీస్ వచ్చినాయి బయోగ్యాస్ ఇండస్ట్రీస్ వచ్చినాయి అదే రకంగా రాష్ట్రంలో కూడా ఉద్యోగాలు క్రియేట్ చేయడానికి చంద్రబాబు నాయుడు గారు అలాగే లోకేష్ గారు ఇవాళ ఎంఓయూస్ అయినా కానివ్వండి లేకుంటే ఇప్పుడు వచ్చిన ఇండస్ట్రీస్ అన్నీ కూడా ఎస్టాబ్లిష్మెంట్ జరిగే ఇండస్ట్రీస్ అన్నీ కూడా మన రాష్ట్రానికి ముందుకు పోవడానికి ఇవన్నీ కూడా ముందుకు చేస్తాం మనము ఏ మాట చెప్పామో ఆ మాట ప్రకారమే ముందుకు వెళ్తున్నాం అని కూడా మీకు తెలుస్తున్నాం ఇవాళ మీరు చూస్తే ఓన్లీ ఈ కంపెనీలన్నీ కూడా సడన్గా ఇంత ఇంత వాస్ట్గా ఈ ఐదేళ్ళలో లేకునేది సడన్గా ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్లో ఈ ఇరవై లక్షలు మన ఎంఓయిస్ కాకముందు ఇరవై లక్షలు ఇప్పుడు మళ్ళీ ఒక పదమూడు లక్షల ఇన్వెస్ట్మెంట్లు వస్తున్నాయంటే దాని కారణం ఎవరు ఉన్నారంటే అది ఒక చంద్రబాబు నాయుడు గారు అని కూడా మీకు అందరికీ దక్కుతున్నాం ఎందుకంటే ఆయనని చూసి వస్తున్నారు ఇవాళ ప్రైమ్ మినిస్టర్ గారిని చూసి వేరే దేశాలు మన దేశానికి ఇన్వెస్ట్మెంట్లు వస్తున్నారు ఆ దేశాలు వచ్చేటప్పుడు మళ్ళీ చూసి ఎవరు అంటే చంద్రబాబు నాయుడు గారిని మన ఆంధ్రప్రదేశ్కి వస్తున్నారు ఇవాళ మన రాష్ట్రం అంతా కూడా ఇండస్ట్రియల్కి ప్రోజోన్ కింద మనం అందరూ కూడా ఇది చేస్తాం ఇంకా వచ్చే రోజుల్లో ఇంకా చాలా ఇండస్ట్రీస్ వస్తాయి ఇండస్ట్రీస్ రావడం వల్ల మన మనం ఎప్పుడో ఎప్పుడూ వినేటం మన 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 అయినా కానీ మన యంగ్స్టర్స్ అయినా కానీ అందరు కూడా ఎక్కడికో యుఎస్కి వెళ్ళి పని చేసుకోవాల్సిన అవసరం ఉండేది లేకుంటే వేరే దేశాలకు వెళ్ళి చేసుకోవాల్సిన అవసరం ఉండేది ఇప్పుడు వేరే దేశాలకు వెళ్ళాల్సిన అవసరం లేదు మన దేశంలోనే మన రాష్ట్రంలోనే పనులు చేసుకునే అవకాశం కల్పిస్తున్నారు అలాగే వేరే దేశాల వాళ్ళు ఆళ్ళ దేశాలు వదిలేసి మన రాష్ట్రానికి వచ్చి కూడా పనిచేసేదానికి ముందుకు ముందుకెళ్తున్నామని కూడా మీకు తెలుస్తున్నాం ఇవాళ మీరు చూస్తే ఐటీ రంగాల్లో కాకుండా మ్యానుఫ్యాక్చరింగ్ రంగాలు అలాగే బయోఫామ్ రంగాలలో అలాగే మెడిసిన్ మ్యానుఫ్యాక్చరింగ్లో ప్రతి కంపెనీస్లో పెద్ద పెద్ద కంపెనీస్ అన్ని కూడా మన రాష్ట్రానికి వస్తున్నాయి మన రాష్ట్రానికి రావడం వల్ల వేరే దేశాలకు మనం పోవడం కాదు వేరే దేశాలు మన రాష్ట్రానికి వచ్చి మన రాష్ట్రంలో పనిచేసేదానికి అవకాశం కలుగుతుంది ఇవాళ మనము అమరావతి ఇవాళ కట్టుకుంటున్నాం అమరావతి ఒక డెవలప్మెంట్ అయితే చాలా వరకు వేరే దేశాలకి మించి మన రాష్ట్రం కూడా చాలా బాగుంటుంది దానివల్ల మనం అందరం కూడా ఎప్పుడు కూడా ఒకటి అందరం కూడా రెగ్యులర్గా చెప్తుంటాం మనం ఎప్పుడు కూడా ఒక్కటే గవర్నమెంట్ ఉండడం వల్ల ప్రజల గవర్నమెంట్ ఉండడం వల్ల ఒకటే గవర్నమెంట్ కంటిన్యూస్గా ఇరవై ఇరవై ఏళ్ళు ఇరవై ఐదు ఏళ్ళు ముప్పై ఏళ్ళు ఒక గవర్నమెంట్ ఉండడం వల్ల చాలా వరకు అభివృద్ధి చెందుతుంది అందుకని ప్రజలకు కూడా కోరేది ఏంటంటే మనకి సీఎం గారు చంద్రబాబు నాయుడు గారు లాంటి నాయకత్వం అలాగే లోకేష్ గారు లాంటిది లోకేష్ గారు లాంటి నాయకత్వం అలాగే మన పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు ఆయన కూడా సపోర్ట్గా అందరూ కూడా మంచి గవర్నమెంట్ మన రాష్ట్రంలో ఉంది ఇదే గవర్నమెంట్ని కంటిన్యూస్గా ఇరవై ముప్పై ఏళ్ళు ఉండడం వల్ల మన రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది మనం వేరే దేశాలకు వెళ్ళి చేసుకోవాల్సిన అవసరం ఉండదు మన దేశంలోనే మన రాష్ట్రంలోనే పని చేసుకుండే విసులుబాటు ఉంటుంది సో మీరు అందరూ కూడా ఆలోచించాలి అందరూ కూడా ఎప్పుడు కూడా దీన్ని మనసులో పెట్టుకోవాలి మైండ్లో పెట్టుకోవాలి ఒకటే గవర్నమెంట్ ఉండడం వల్ల మనకి ఫ్యూచర్ అనేది చాలా బ్రైట్ గా ఉంటుందని కూడా మీకు అందరికి తెలుపుతూ అందరికి కూడా నమస్కారాలు ధన్యవాదాలు